హాయ్ ఫ్రెండ్స్, మీకోసం అయితే ఒక ఫ్రెండ్లీ బడ్జెట్లో ఇండిపెండెంట్ హౌస్ని అయితే తీసుకురావడం జరిగింది. ఈ హౌస్ వచ్చేసి ఎల్బీ నగర్కి అతి దగ్గరలో ఉన్న నాదర్గుల్ ఢిల్లీ పబ్లిక్ స్కూల్ నుంచి అతి దగ్గరలో జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లో అయితే మనకు ఒక 100 గజాల హౌస్ అయితే సేల్కి అయితే రావడం జరిగింది ఫ్రెండ్స్. ఈ హౌస్ డీటెయిల్స్ ఇంకా వెళ్ళే ముందు మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు చేసే లైక్ మాకు చాలా సపోర్టివ్గా ఉంటుంది. అదేవిధంగా మీకు house loan, business loan, purchase loan, construction loan ఎలాంటి లోన్లు కావాలన్నా మా నెంబర్ని కాంటాక్ట్ కావచ్చు. ఈ హౌస్ ప్రైస్ వచ్చేసి చివరికి అయితే చెప్పడం జరుగుతుంది, మీరు తప్పకుండా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఇది హౌస్ అయితే చాలా బాగా డిజైన్ చేయడం జరిగింది. అదేవిధంగా మీకు ప్రాపర్టీని ప్రమోషన్ చేయాలన్నా సరే, మీరు ప్రాపర్టీ కొనాలన్నా సరే, ఎలాగైనా సరే మా నెంబర్ని కాంటాక్ట్ కావచ్చు. మీకు ప్రమోషన్ గిట్ట చేయడం జరుగుతుంది. ఒకసారి చుట్టుపక్కల హౌస్ కన్స్ట్రక్షన్ అయిన విధానం చూడొచ్చు ఫ్రెండ్స్. ఈ హౌస్ వచ్చేసి కింద ఒక షట్టర్ని ఇవ్వడం జరిగింది. దాంతోపాటు ఒక సింగిల్ రూమ్ని కిచెన్, హాల్ ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. కింద షట్టర్కి ఒక 3000, ఒక హాల్కి ఒక 3500 నుంచి 4000 ఒక హాల్ వస్తుంది. ఇక్కడ పార్కింగ్ ఏరియాలో వచ్చేసి ఒక 3 కార్ పట్టే విధంగా పార్కింగ్ అయితే డిజైన్ చేయడం జరిగింది. ఒకసారి చూడొచ్చు ఫ్రెండ్స్. ఫాల్ సీలింగ్ పార్కింగ్ ఏరియాలో గిట్ట పైన ఫాల్ సీలింగ్ చాలా పర్ఫెక్ట్ డిజైన్ చేయడం జరిగింది. ఒకసారి మెట్లు ఒకసారి చూడొచ్చు ఫ్రెండ్స్. ఇది వెస్ట్ ఫేజ్ హౌస్ అండి. ఇది కొంచెం అర్జెంట్ సేల్కి అయితే ఉండడం జరిగింది. ఇది ప్రైస్ వచ్చేసి 64 lakhs అంటారు. ఇది ఫైనల్ రేట్ కాదు, స్లైస్లీ నెగోషియబుల్ ఉంటుంది ఫ్రెండ్స్. ఒకసారి చూడొచ్చు ఫ్రెండ్స్. పైన ఇది హాల్ అండి. ఇది కింద సింగిల్ రూమ్కి హాలు, దాంతోపాటు ఇది కిచెను, ఇది పూజా గది అండి. ఇది మీకు లోన్ కావాలన్నా సరే ఫ్రెండ్స్ మా నెంబర్ని కాంటాక్ట్ కావచ్చు. మీకు ఎలాంటి loan, house loan, business loan, purchase loan, construction loan, ఏ లోన్ కావాలన్నా మేము ఇప్పించడం జరుగుతుంది. మీకు ప్రాపర్టీ సేల్కుంటే మా నెంబర్ని తప్పకుండా కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. మీకు సేల్ అయితే చేయించడం జరుగుతుంది. ఈ ప్రాపర్టీ చుట్టుపక్కల లొకేషన్ చూడొచ్చు ఫ్రెండ్స్. ఈ హౌస్ చుట్టుపక్కల లొకేషను. ఈ హౌస్ అయితే చాలా బాగా డిజైన్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఇది సైజ్ వచ్చేసి, హౌస్ సైజ్ వచ్చేసి 22.6 into 40. ఇది 100 స్కోర్లో ఉన్నప్పటికీ 120, 130 స్కోర్లో హౌస్ కన్స్ట్రక్షన్ అయినట్టు కనిపిస్తూ ఉంటుంది. ఒకసారి చూడొచ్చు. పైన ఫాల్ సీలింగ్, ఇది టీవీ ఏరియా అండి. ఇది ప్రైస్ వచ్చేసి 64 lakhs చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇది ఫైనల్ రేట్ కాదు, స్లైస్లీ నెగోషియబుల్ ఉంటుంది. ఒకసారి చూడొచ్చు. ఇది డైనింగ్ హాల్ ఫ్రెండ్స్. ఇది డైనింగ్ హాల్ అండి. డైనింగ్ హాల్తో పాటు ఇప్పుడు లెఫ్ట్ సైడ్లో కిచెను, దాంతో పూజా గది ఒకసారి చూడొచ్చు. ఇప్పుడు ఈ హౌస్ అయితే చాలా అర్జెంట్ సేల్కి అయితే ఉంది ఫ్రెండ్స్. మీకు నచ్చితే మా నెంబర్ని కాంటాక్ట్ కావచ్చు. ఈడ గజం వచ్చేసి 35 నుంచి 40,000 నడుస్తున్నప్పటికీ ఈడ ఈ హౌస్కి విధిపోటు ఉండడం వల్ల చాలా తక్కువ రేటుకి అయితే ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఒక్కసారి మీరు ఒకసారి నచ్చితే మా నెంబర్ని కాంటాక్ట్ కావచ్చు.
ఇది బెడ్రూమ్ అండి. బెడ్రూమ్ గిట్ట చాలా పెద్ద పెద్దగానే కన్స్ట్రక్షన్ ఉన్నాయి. సైజ్ బాగుంది ఫ్రెండ్స్. ఆ బెడ్రూమ్లో సైజు, 2 బెడ్రూమ్ సైజ్ గిట్ట బాగానే ఉన్నాయి. ఇది మాస్టర్ బెడ్రూమ్స్కి అటాచ్ బాత్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. ఒకసారి చూడొచ్చు. ఇది ఫ్రెండ్స్, ఈ హౌస్ కనుక నచ్చితే పైన మా నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మీకు విజిట్ అయితే చేయించడం జరుగుతుంది. ఫ్రీగానే విజిట్ చేయించడం జరుగుతుంది. పైన ఒకసారి టెర్రస్ పైన అయితే ఎక్కి చూద్దాం ఫ్రెండ్స్. ప్రైస్ వచ్చేసి 64 ల్యాక్స్ చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇది ఫైనల్ రేట్ కాదు, స్లైస్లు నెగోషియబుల్ తగ్గే ఛాన్స్ వస్తుంది. హౌస్ చుట్టుపక్కల కన్స్ట్రక్షన్ అయిన విధానం. ఇప్పుడు మీరు చూస్తున్న బిల్డింగ్ వచ్చేసి ఢిల్లీ నాదర్గుల్ ఢిల్లీ పబ్లిక్ స్కూల్ అండి. చుట్టుపక్కల హౌస్ కన్స్ట్రక్షన్ అయిన విధానం, పెద్ద పెద్ద అపార్ట్మెంట్లు అయితే ఉన్నాయి. మంచి పీస్ఫుల్ ఏరియా లొకేషన్ అయి ఉంది. తప్పకుండా ఫ్రెండ్స్, మా హౌస్, మా ప్రాపర్టీ, మా ఛానల్ ఫస్ట్ టైం కనుక చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.